ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి 'బిగ్ బాస్' అనేసరికి ఒక గ్లామర్ షో లాంటిది.
ఎగ్జాక్ట్‌లీ.
అలాంటిది అతనికి అరగుండు కొట్టేయడం, తర్వాత పూర్తిగా గుండు కొట్టేయడం అసలు ఎలా అనిపించింది?
యాహ్! సీ, నేను యాక్చువల్‌గా ఈ విషయంలో గూడా సీ, ఇప్పుడు ఆబ్వియస్‌లీ 'బిగ్ బాస్'కెళ్తున్నారంటే ఇన్ని చూసాము, ఇన్ని ఎపిసోడ్స్ చూసాము, ఎటువంటి టాస్క్స్ ఉంటాయి, ఎంత ఎమోషనల్ టాస్క్స్, అసలు ఎంత వరకు గెట్ ఆన్ అవ్వగలుగుతారనేది కొన్ని మాట్లాడుకుంటాం మనం.
అవును.
సో, ఈ విషయం గూడా మేము ఆల్రెడీ మాట్లాడుకోవడం జరిగింది.
హ్మ్.
ఇట్లాంటివి వస్తే ఇప్పుడు సీ, నడుస్తుంది. గాడ్స్ గ్రేస్ అంతా బావుండి if in case నీకు నిజంగానే లక్ బావుండి ఛాన్స్ వచ్చి ఎప్పుడో ఎండ్ ఆఫ్ the సీజన్‌లో ఇట్లాంటి టాస్క్‌లొస్తే నువ్వు చేస్తావా అనేసి నేను అడిగా ఆల్రెడీ.
ఓకే.
షేవ్ చేసుకోవడం హెయిర్ అది ఇది అనంటే, చూద్దాం అప్పుడున్న సిట్యుయేషన్, అప్పుడున్న ఇంటెన్సిటీని బట్టి మేబీ చేయాల్సొచ్చుకుంటే చేస్తాను అని చెప్పేసేసి అని అన్నారనమాట.
హ్మ్.
బట్ ఇమ్మీడియేట్‌గా అది ఇంత షార్ట్ పీరియడ్‌లోనే జరుగుతదా అనేసేసి నేనైతే అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఆ రోజు మార్నింగ్ షూట్ కంప్లీట్ చేసుకొని మా 4:00కి ఇంటికొచ్చారు.
హ్మ్. హ్మ్.
నేనసలు డోర్ ఓపెన్ చేయగానే ఫస్ట్ నేను షాక్ అసలు.
ఓకే.
తను మరి నిజంగా చాలా ఎమోషనల్. తను చాలా లోపల ఫీల్ అవుతున్నా కూడా he maintained that smile on his face because of me అన్నమాట.
హ్మ్.
So, నేను ఆబ్వియస్‌లీ కళ్ళంట నీళ్ళు పెట్టేసుకున్నాను ఆయన్ని చూడంగానే.
okay. హ్మ్.
సో, నేను ఇంకా లో అవ్వకూడదని చెప్పేసేసి తనేంటంటే సీ, ఇది 'బిగ్ బాస్' మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు.
హ్మ్.
హెయిర్ పోన్లే వచ్చేస్తది మళ్ళీ అని చెప్పేసేసి అన్నారు. అది. అదే హాఫ్ హెయిర్‌తోనే ఇంటికొచ్చారు. బట్ తర్వాత కూడా దాని గురించి ఏదైతే ఎట్లాగైతే బయటకొచ్చిందో ఆబ్వియస్‌లీ సీ, ఇప్పుడు వచ్చింది కూడా 2 వర్డ్స్ బయటకొచ్చినప్పుడు ఒక పర్సనే ట్రోల్ అవుతున్నారు.
హ్మ్. అవును.
ఓకే. సో, అది నాకు ఇంకొకటి ఏమనిపించిందంటే ఇప్పుడు ఆ మనిషి తనకి తనకి స్వతహాగా అలా చేసుకుని ఏమి ఎళ్ళలేదు. ఇష్టంగా చేసుకుని ఏమి ఎళ్ళలేదు.
హ్మ్.
షోకి రెస్పెక్ట్ ఇస్తూ అగ్ని పరీక్షలో ఏదైతే డేర్ అని చెప్పేసి అన్నారో దాంట్లో చాలా టాస్క్‌లు జరిగినాయి. డబ్బులేయించుకోవాలి, బిర్యానీ తినాలి, బెలూన్ పగలగొట్టాలి, ఫోను పగలగొట్టాలి అనేది అవన్నీ గూడా ఇప్పటికి కూడా స్టిల్ ఎమోషనల్‌గా ఎవరు అక్కడే స్టక్ అయిపోయి లేరు.
హ్మ్. అవును.
ఏ డేర్‌లో కూడా మీరు చూసుకుంటే.
లేదు. అవును.
This is one of the dare. తర్వాత కూడా మళ్ళీ గ్రాండ్ లాంచ్ రోజు కూడా మళ్ళీ క్లీన్ షేవ్ చేసుకోవాలన్నారు.
హ్మ్.
మళ్ళీ షోలో ఎంటర్ అయ్యే ముందు రోజు కూడా మళ్ళీ క్లీన్ షేవ్ చేసుకోవాలన్నారు. మళ్ళీ ఈ షోలో కూడా మళ్ళీ సీజన్ మొత్తం మీరు ఇట్లానే ఉండాలి. మీరు ఇంట్లో ఉన్నంతగా అదే అన్నారు కదా!
సీజన్ మొత్తం.
నాగార్జున గారు అన్నారు కదా! స్టేజ్ మీద. ఇప్పుడు మొత్తం ఈ మీరు హౌస్‌లో ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు మీరు ఇట్లానే ఉండాలి అని చెప్పేసేసి అన్నారు.
హ్మ్.
దాన్ని కూడా I am a man of my word అని చెప్పి ఈయన అంత దాన్ని సీ, ఇప్పుడు గ్లామర్ ప్రపంచం ఏది మ్యాటర్ చేస్తది?
హ్మ్.
ఫస్ట్ లుక్సే మ్యాటర్ చేస్తది ఫస్ట్ ఫస్ట్.
అవును.
సో, అలాంటి పొజిషన్‌లో కూడా ఆ పర్సన్ అంత గ్లామరస్‌గా ఉండి మీరు మా ఛానెల్‌లో ఫోటోస్ చూస్తే తెలుస్తది మీకు యాక్చువల్‌గా.
చూసా. చూసా.
సో, అంత ఉండి కూడా మనిషి అంత దాన్ని ఇంకా స్టిల్ ఆ గ్రేస్‌తో క్యారీ ఫార్వర్డ్ చేస్తున్నప్పుడు ఏదైతే ఇది చూపిచ్చారో that is not good. See, ఆ 2 విషయాల్లో కూడా ఆయనది రియాక్షనే ఎక్కడైనా సరే.
హ్మ్.
ఎందుకంటే ఆయన రెడ్ ఫ్లవర్ అనే వర్డ్ ఏదైతే యూజ్ చేసినప్పుడు కూడా యాక్చువల్లీ ప్రియాను శ్రీయ సమ్వేర్ రోజ్ ఫ్లవర్ గురించి ఏదో మాట్లాడుకుంటున్నారు.
అవును.
రెడ్ ఫ్లవర్ అని సంథింగ్ ఏదో మాట్లాడుకుంటుంటే ఈయన ఏమన్నారు, ఆహా ఇంతకుముందు రెడ్ ఫ్లవర్ అని కూడా మాట్లాడుకున్నారు అని చెప్పేసి అన్నారు. మాట్లాడుకున్నారు అని అంటే సమ్వన్ ఎవరో మాట్లాడుకున్నారు. అప్పుడు ప్రియా హ్యాండ్ రేస్ చేయడం చూసాను నేను. సో ఏం జరిగింది అనేది ఆబ్వియస్లీ మనకి అన్నిసార్లు వీడియో చూస్తే తప్పితే మనకు తెలిసింది. ఇప్పుడు వాళ్ళకి ఆ క్లారిటీ కూడా రావట్లేదు, ఎందుకంటే అదొక కాన్వర్జేషన్ వైజ్ గా వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం కూడా చాలా మాట్లాడుకుంటాం, మనకి అన్ని గుర్తుండవు. ఇప్పుడు ఆబ్వియస్లీ అది చూసినప్పుడు తెలుస్తుంది జనాలకి ఇప్పుడు అది ఏం జరిగింది ఎగ్జాక్ట్లీ, అసలు ఏం మాట్లాడారు అనేది. ఇప్పుడు అదే పొజిషన్ లో ఈయన ఉంటే మాత్రం డెఫినెట్ గా ఈయనే ఆ వర్డ్ అన్నారంటే డెఫినెట్ గా అవును నేనే అన్నానని చెప్పి ఈయన అనకపోయినా కూడా he said sorry. Nagarjuna గారి ముందే సారీ చెప్పారు, ఇమాన్యుయల్ బ్రదర్ అని చెప్పేసి సారీ చెప్పారు, he accepted it. So నేను అదే చెప్తున్నాను కదా, బట్ స్టిల్ ఆ వర్డ్ ఏదైతే ఆయనకి ఇప్పుడు ట్రోల్ చేయడం కానీ ఏదైనా ఇది చేయడం అనేది it's not at all correct thing. ఎందుకంటే ఆయన స్టిల్ క్యారీ చేస్తున్నారు షోకి రెస్పెక్ట్ ఇస్తూ. సో షో పట్ల ఆయన ఏదైతే చూపిస్తున్నారో సో ఆయన పట్ల కూడా అదే చూపిస్తే కొంచెం బాగుంటుంది అనేసి నా ఒపీనియన్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.